సత్యసాయి హిందూపురంలో సూగూరు ఆంజనేయ స్వామి నూతన ఆలయ కమిటీని ఎన్నుకున్నారు. హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి సమక్షంలో ఆలయ కమిటీ చైర్మన్ గా చంద్రశేఖర్ 9 మంది సభ్యులతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి సమక్షంలో సూగూరు ఆంజనేయ స్వామి నూతన దేవాలయ కమిటీని ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ కమిటీలో వైసీ చంద్రశేఖర్ మరియు 9 మంది సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తర్వాత అక్కడే ఉన్న ఆంజనేయ స్వామి ఏకశిలా విగ్రహం కొరకు భూమి పూజ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి శ్రీనివాసులు, రాయల్ గోపాల్, మాజీ municipal chairperson Anil Kumar, Anand, Y Hanumanth, Shiva తదితరులు పాల్గొన్నారు.
లేక వెల్లడి.
జై శ్రీరామ్, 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 జై.
ఇందులో 9 మంది సభ్యులు, అందరూ కలిసి నన్ను చంద్రశేఖర్ గా చైర్మన్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు మన నందమూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి
శ్రీ సూగూరు ఆంజనేయ స్వామి యొక్క ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. దానికి అధ్యక్షుడిగా వైసీ చంద్ర గారిని నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాలక మండలి కూడా భవిష్యత్తులో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆలయాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేయాలని, చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా వంతు సహకారం కూడా ఈ కమిటీకి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఇక్కడ నిర్మాణం చేయాలని మొన్ననే చంద్రశేఖర్ వచ్చి అడిగినప్పుడు దానికి 25 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టి అది కూడా ప్రారంభించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ధర్మకర్తల మండలికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.